స్వాగతం సుస్వాగతం ఓ my friends, స్వాగతం సుస్వాగతం ఓ my friends. అందరినీ చూస్తుంటే ఆనందం, అందరిలో ఉన్నది సంతోషం. మనసు మనసు విప్పి మాట్లాడుకుందాం, మన బాధలను ఒకరినొకరం పంచుకుందాం. Happy day, happy day, happy day. స్వాగతం సుస్వాగతం ఓ my friends. Oh my friends, మనం మన గణిత కోవిదుల పేర్లు విందాం. చెప్పండి ఫ్రెండ్. గణిత సార సంగ్రహమా పంచసిద్ధాంతిక the elements data Arithmetica. వీరే వీరే డయాక్లిడ్డు వీరాచార్య వరాహమిహిరుడు. వీరే వీరే ఎన్ సింగు భాస్కరాచార్యుడు. సిద్ధాంత శిరోమణి సింధు హిందూ భారతి గణిత గ్రంథాల గమనికలు. ఓ my friends, స్వాగతం సుస్వాగతం oh my friends. Oh my friends, మనం మన జీవశాస్త్ర కోవిదుల పేర్లు విందాం. చెప్పండి ఫ్రెండ్. జీవశాస్త్ర సంగ్రహమా ఆంతోనీహిక the Louis Pasteur sir Ronald రాసిక. వీరే వీరే విలియం హార్వే బీర్బల్ సహానికుడు. వీరే వీరే సర్ టిఎస్ వెంకట్రామన్ ఆచార్యుడు. అరిస్టాటిల్ అని లూయివిక్ అని జీవశాస్త్ర పితామహులు. ఓ my friends, స్వాగతం సుస్వాగతం ఓ my friends, స్వాగతం సుస్వాగతం ఓ my friends.